కాంతమ్మ గారు వారు పితృదేవతల ప్రీత్యర్థం. అయిన కులముగా తవ్వా సీతామహాలక్ష్మి గారు, శ్రీశైలం ఆంజనేయులు గారు, వెంకటేశ్వర్లు గారు, అనసూయమ్మ గారు వారి పితృదేవతల ప్రీత్యర్థం. ముప్పాల గుంటూరు దామేశ్వరి గారు, లక్ష్మీ కొత్త నాగప్రకాష్ గారు, అమృతవల్లి గారు, టీచర్ కొత్త నాగభూషణం గారు, మల్లికమ్మ గారు వారి పితృదేవతల ప్రీత్యర్థం. పాస్టర్ కృష్ణకిషోర్ సుధారాణి లోహిత మోదీ గారు, టీచర్ టీచర్ కృష్ణ ప్రసాదరావు గారు జ్ఞాపకార్థం. హైదరాబాద్ వాసులు దేశ కోటల సురేష్ కుమార్ భువనేశ్వరి గారు, వారి ఒక సంవత్సరం నరసింహారావు గారు, అయ్యారు మంగమ్మ గారు, జానకుల శాంత గారు, అమ్మోన సంవత్సరం తిప్పటి వీరభద్రాచార్య కృష్ణ రామరావు గారు, మూడు కులగోత్రం లక్ష్మీపురపల్లి లక్ష్మీ పూర్ణచంద్ర సునీతా కుమారి గారు, మూడు గంటల కిషోర్ గంటి వెంకటేశ్వరరావు గారు, వీరి జ్ఞాపకార్థం. భరద్వాజ సంవత్సరం టీచర్ ముత్యాల లక్ష్మీనారాయణ గారు, వీరి వీరరాఘవ జ్ఞాపకార్థం. వీరికి కుటుంబ అష్టైశ్వర ఐరారోగ్యం కలిగించుగాక, కీర్తి చేతులకు ఆత్మశాంతి కలుగుగాక. అందరు చెప్పనా? జయ హరనాథ జై, కుసుమ కుమారి జై, కుసుమ కుమారి జై, జయ హరనాథ జై, కుసుమ కుమారి జై, జయ హరనాథ జై, కుసుమ కుమారి జై. అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే మాతాపిత అన్నపూర్ణి విశ్వనారాయణ అనాథరక్షక అడిగడుగు దండలవాడ నిత్య కళ్యాణవాస నిత్య సామ్రాణివాస గోవింద గోవింద గోవిందాయ నమః.
దాని మీద పాంప్లెట్ ఉంటుంది ఒకటి ఎవరు టేబుల్ మీద చెప్పండి. మైక్ వివరంగా చెప్పండి.
ఒక మనమండి, వేరేం లేదు. ఎవరైనా సరే ఐటమ్ ఇవ్వదలిచిన వాళ్ళు సపోజ్ ముందు రోజు కానీ చెప్పినట్లయితే అది
ఆ ప్లేట్ మేము ఇస్తాం వచ్చిన వాళ్ళకి.
ఓకే.
ఇచ్చాను కదా.
ఓకే.
చూడండి, రండి, చూడండి, చూడండి, కోటేశ్వరరావు చూడండి.
ఓకే. పట్టుకోండి సార్ ఒకసారి. ఓకే.
చూడమ్మా.
అమ్మా ఎవరికి వాళ్ళు వచ్చి ఫోటో తీయించండి.
ఆ.
ఒక నిమిషం ఉండండి.
అయిపోయింది. మీరు ఇవ్వండి అమ్మా.
అయిపోయిన తర్వాత
పోండి అమ్మా. మేడం గారు.
మళ్ళీ అక్కడ ఇచ్చారండి.
ఆ.
వీడియో అంటే తీయండి.
ఓకే. ఓకే.
10 నిమిషాలు పట్టుద్ది తిన్నా.
సురేంద్ర.
చెప్పారా?
కరెక్ట్ చూడవయ్యా, అసలు వాళ్ళ ఫేస్ పడట్లా.
ఏం కాదులే.
ఇదిగో మా సురేందర్ ఇది
ఆ.
ఇబ్బంది లేదు, కొద్దిగా పౌడర్ కూడా పోయి సాయంత్రం ఇద్దరికి
ఏదైనా
నవ్వాలా, లైవ్ రావట్లా అది.
ఏది ప్రభాకర్ గారు ఇవ్వండి కవర్. వస్తున్నా వస్తున్నా.
ఊరు గట్ట.
ఆయనకెళ్ళి చూడండి.
ఆ టోపీ అని బాగా నెట్టుకొని వస్తున్నాడు కానీ వాటి పైన బాగుండాలి మనకి.
వెనక మడత పెట్టి సగం మడత పెట్టి నోటుకో నరేష్, అటు చూడు పెద్ద ఆయన.
అమ్మ మీరు రండి. అమ్మ ఒక్క నిమిషం మీరు పైకి రండి. పైకి వాళ్ళిద్దరు
టోకెన్ తీసుకో.
గోవర్ధన.
ఓకే.
వీళ్ళదే.
రాజు దిగమ్మా కొంచెం.
ఉందిలే, అడుగున కవర్ ఉందిలే.
ఒక్క నిమిషం ఉండండి, ఈతలు రండి మేడం, ఈతలు రండి, మీరు ఈతలు రండి, మీరు పండి. ఇంకా దాంట్లో అడుగునుంది.
కవర్
కవర్ ఇస్తున్నారా? రండి రండి. అయ్యమ్మా మీరు అడిగండి, రండి, పర్లేదా? కవర్ కవర్ ఎవరికి? ఇద్దాం.
इधर खड़े देता जा, इधर देता जा, इधर जाओ।
ఎవరు ఎవరు ఒక నిమిషం, వీళ్ళు కానీ లైన్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైతే డబ్బులు
నేను ఇంటికి వెళ్తాలే, ప్రోగ్రామ్ ఉంది ఇప్పుడు.
నేను ఎవరు
చేయండి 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 చేయండి, నాకు ఇస్తా, మీకు ఇస్తా. మీకు ఆ కార్డు నుంచి జోలు పెట్టుకో, తర్వాత ఆయన ఇస్తా. ఎక్కడికి పోదు. మీకు కార్డు ఉందంటే మీకు వచ్చినట్టే.
కార్డు లేని వాళ్ళకంటే ఇస్తారండి.
ఇస్తారు కార్డు. ఉండు, ఒక నిమిషం ఉండమన్నా, ఒక నిమిషం ఉండమన్నా, నాకు ఉండు.
ఎవరు చేసిన ఆయన ఎవరు? కాలేదు, చేసి వచ్చారు నా టోకెన్.
ఎన్ని కావాలి ఇంకా? రెండా? ఒకటా రెండు? ఒకటేగా.
ఒకటే. ఎందుకని తీసుకున్నావుగా, అయిపోయింది, వెళ్ళిపో. ఇక్కడ ఉండకూడదు. కాలేదు, చేసి వచ్చారు నా టోకెన్.
ఎన్ని కావాలి ఇంకా? రెండా? ఒకటా రెండు? ఒకటేగా.
ఒకటే. ఎందుకని తీసుకున్నావుగా, అయిపోయింది, వెళ్ళిపో. ఇక్కడ ఉండకూడదు.
ఓకే ఓకే.
ఏమండి ముగ్గురు అబ్బాయి, ఏమన్నా? అరే
ఇవ్వండి. రైట్ రైట్ రా.
మీరు ఇచ్చారా? నాకు ఇచ్చారా?
చూడండి అమ్మా,
ఏంది ఆయన కావాలేంది ఇందా నుంచి కావాలి.
చూడండి గురుగారు.
కుసుమహర కుసుమహర. ఈ రోజున మహాలయ పక్షాల సందర్భంగా అమావాస్య మరియు శ్రీ కుసుమహరనాథ బాబా దేవాలయంలో గత 20 సంవత్సరాల నుంచి నిత్య అన్నదానం జరుగుతుంది. మరి నిత్య అన్నదానంలో భాగంగా 2016 సంవత్సరంలో శ్రీ కుసుమహరనాథ నిత్యాన్నదాన ట్రస్టు ఓపెన్ చేయడం జరిగింది. దాన్ని కమిటీ వేసుకొని మరి రేపు డిసెంబర్ 31కి 10 సంవత్సరాలు అవుతుంది. ఈ 10 సంవత్సరాల సందర్భంగా ఆ రోజున ఒక కార్యక్రమం ఒకటి ఏర్పరుద్దామనుకున్నాము. మరి ఏ కార్యక్రమం చేసినా దాతల సహకారంతో జరుగుతుంది. ఈ కార్యక్రమం కూడా మరి పితృ దేవతలకి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని గత 21/9 అంటే దగ్గర దగ్గరగా ఈరోజు అమావాస్య నుంచి వెనక్కి వెళ్తే 9వ తారీఖు నుంచి 15 రోజుల దాకా అమావాస్య తరపున భోజనాలు జరుగుతున్నాయి. ప్లస్ మరియు ప్రతి అమావాస్యకి ఇక్కడ భోజనాలు జరుగుతాయండి స్పెషల్గా. మరి ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మాలయ పక్షాలు సందర్భంగా మరి పేదలకి మరి భోజనమే కాకుండా మరి చలికాలం వస్తుంది, అది దృష్టిలో పెట్టుకొని వారికి పేదలకి మనం ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా దాతల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి దానిలో భాగంగా ఈ మా కమిటీ వారికి, దేవాలయ కమిటీ వారికి సహకరించిన దాతలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరి ప్రతిరోజు ఈ కార్యక్రమం 11:30కి స్టార్ట్ అవుతుందండి. 11:30కి అన్నదానం బిగిన్ అవుతుంది. ఎవరైనా సరే సహృదయంతో వచ్చి సేవ చేయాల్సిన అనుకుంటే వాళ్ళు 11:30 కనుక వచ్చినట్లయితే మీ చేతుల మీద మనం ఇక్కడ వడ్డం చేసుకోవటం జరుగుతుంటది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. కాబట్టి మన శ్రీ కుసుమహరనాథ్ బాబా దేవాలయంలో ప్రతిరోజు ఉదయం 6:30 7 గంటలకి పైన గాయత్రి హోమం జరుగుతుంటది. అలానే 7 గంటలకి కుసుమనాథ్ బాబా దేవాలయంలో నిత్య పూజా కార్యక్రమం జరుగుద్ది. మరి 11:30కి అన్నదాన కార్యక్రమం జరుగుద్ది. సాయంత్రం పూజా కార్యక్రమం. అలానే ఆదివారం నాడు సాయంత్రం 6 గంటలకి విష్ణు సహస్రనామం జరుగుతుంది. మరి ఇలా కార్యక్రమాలు చేసుకుంటా పోతున్నాం. ప్రతి ఒక్కళ్ళు మన దేవాలయంలో వచ్చి సహాయ సహకారాలు అందించి మరి ధన రూపాయన కానీ మరి వస్తు రూపాయన కానీ మరి కొంతమంది బియ్యం కూడా ఇచ్చారు. అట్లానే కొంతమంది శ్రామికంగా కానీ అందరు చేయబట్టి ఈ కార్యక్రమం దిగ్విజయం జరుగుతుంది. కాబట్టి దానాల్లో కల్లా అన్నదానం గొప్పదంటారు. కాబట్టి ఈ అన్నదానానికి సహకరించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ కుసుమహర.